పాండురాజు గారు ఆ ముని శాపం కారణంగా తాను తన భార్యా సమాగమానికి అనర్హుడైనప్పటికీ కుంతీదేవి తాను వివాహపూర్వం దుర్వాసో మహర్షి యొక్క సేవ చేసినటువంటి కారణం చేత పొందినటువంటి మంత్రం ఏది ఉన్నదో ఆ మంత్రం యొక్క ప్రభావం చేత ఆమె ముగ్గురు కుమారుల్ని ఆమె ఉపదేశం చేయడం చేత మాద్రి యొక్క ఆ మాద్రి కుంతీదేవి ఇచ్చినటువంటి మంత్ర ప్రభావం చేత ఇద్దరు కుమారుల్ని పొంది ఐదుగురు కుమారులకు తండ్రి అయి పాండురాజు సంతోషంగా ఉన్న ఘట్టం దగ్గర నిన్నటి ఉపన్యాసాన్ని మనం పూర్తి చేసి ఉన్నాం ఆ తదుపరి కాలంలో వసంతకాలం ప్రవేశించింది వసంత ఋతువు అందరికీ ఆహ్లాదాన్ని ఇచ్చేటటువంటి ఋతువు సర్వప్రాణులు కూడా సుఖాన్ని సంతోషాన్ని మానసికోల్లాసాన్ని పొందుతాయి అని శ్రీరామాయణంలో కూడా చైత్ర శ్రీమాన్ మాస పుణ్య పుష్పితకానన యవ్వరాజ్యాయ రామస్య సర్వం మే ఉపకల్ప్యతాం అని ఇది పుణ్యప్రదమైన కాలము ప్రసన్నమైన కాలము చైత్రమాసం కాబట్టి ఈ వసంత ఋతువులో నేను రామచంద్రమూర్తికి పట్టాభిషేకం చేస్తాను అంటాడు దశరథ మహారాజు గారు అంత ప్రసన్నమైనటువంటి ఋతువు ఆ వసంత కాలంలో సర్వప్రాణులు ఉల్లాసములు పొందుతాయి ఆ నందు ఒక రోజున కుంతీదేవి ఆశ్రమానికి వచ్చినటువంటి విప్రులందరికీ భోజనాన్ని వడ్డిస్తోంది ఆమె ఆ సంతోషంలో ఉన్న సమయంలో ఈశ్వర శాసనం ఒకలా ఉంటుంది మన ప్రయత్నముల చేత ఈశ్వర శాసనమును తప్పించడం సాధ్యమవుతుందా పాండురాజు గారు అస్తమించవలసినటువంటి సమయం ఆసన్నమైపోయింది ఆ కారణం చేత మాద్రి అటుగా వెడుతుంటే ఆయన మనసు ఆమె ఎందు లగ్నమైంది ఆయన తాను భార్యా సమాగమనం సమాగమనకు పనికిరాడు అన్న విషయాన్ని తెలిసి కూడా కామోద్రేకము నియంత్రించుకొనలేనివాడై సుఖమన పీక్షించి ఆమెని ఆలింగనం చేసుకున్నటువంటి కారణం చేత ఇత పూర్వం ఏ ధర్మాన్ని తప్పి మునుల జంటని లేళ్ల రూపంలో ఉండగా కొట్టి సంహారం చేశాడో ఆ పాపం ఇప్పుడు కట్టి కుడిపింది అందుకే కాలంలో పాపం చేసేయడం తేలిక కానీ అది అనుభవంలోకి ఎప్పుడు వస్తుంది అన్నది నిర్ణయం చేసేటటువంటి వాడు ఈశ్వరుడు ఆయన చేసినటువంటి నిర్ణయం చేత ఇప్పుడు అనుభవంలోకి వచ్చి వెంటనే పాండురాజు గారు మరణించారు పాండురాజు గారు మరణించిన తరువాత మాదిరి ఏడుస్తోంది నేను కనపడకూడని రీతిలో కనపడినటువంటి కారణం చేత ఆయన మనసు ఉద్రేకాన్ని పొంది నన్ను పొందాలన్న తహతహలో మరణించాడు అని ఆవిడ ఏడుస్తుంటే కుంతి వచ్చి ఆమె కూడా ఏడిసింది నేను పెద్ద భార్యని కాబట్టి పాండురాజు గారితో నేను సహగమనం చేస్తాను ఆయన చితి మీద నన్ను కూడా పడుకోబెడితే నేను కూడా ఆయన శవంతో పాటుగా కాలిపోతాను అని చెప్పి ఆవిడ కోరుకుంది కానీ మాద్రి అంది తప్పు చేసినది నేను పైగా నువ్వు పాండురాజు గారు వెళ్ళిపోతే ఈ పిల్లల్ని కలిగినటువంటి పూనిక ఆ ధైర్యం నాకు లేవు కాబట్టి దీనికి నీవే యోగ్యమైన దానవి పిల్లల్ని కాపాడి ఐదుగురు పిల్లల్ని రక్షించగలిగిన దానివి నువ్వే అందుకని అక్క నేను సహగమనం చేస్తానని మాద్రి ఆ పాండురాజు గారి యొక్క శరీరంతో కలిసి తాను కూడా సహగమనం చేసేసి అప్పుడు ఇక కొన్ని రోజులు పోయిన తర్వాత చేయవలసినటువంటి శాస్త్రక్రియ కొంతవరకు జరిగింది అస్థిసంచయనం చేశారు అంటే ఆ శరీరంలో ఉండేటటువంటి ఎముకల్ని ఏరి కొండలో భద్రపరుస్తారు తదనంతరం చేయవలసినటువంటి క్రతువు కొంత ఉంటుంది ఇప్పుడు కుంతీదేవి జీవితంలో సరే మాద్రికి మంత్రోపదేశం చేశాను ఆవిడికి బిడ్డలు కలిగారు పోనీలే ఏదో సంతోషంగా భర్తతో కొడుకులతో ఆనందంగా ఉన్నాననేటటువంటి స్థితి మళ్లీ మాసిపోయింది మాసిపోయి తాను వైధవ్యాన్ని పొంది ఐదుగురు బిడ్డలు అవతల చూస్తే ధృతరాష్ట్రుడు ఆయనకి నూట ఒక్క సంతానం యుయుక్షుడు సింహాసనం కోసం జరిగేటటువంటి భయంకరమైనటువంటి వైషమ్యాలు యుద్ధాలు ఒకరినొకరు చంపుకోణాలు కుట్రలు కుతంత్రాలు తాను చూస్తే ఆడది ఎప్పుడు అంతఃపురం దాటి బయటికి వెళ్ళినటువంటి అనుభవం లేదు ఇప్పుడు ఆ బిడ్డల్ని పెంచి పెద్ద చెయ్యాలి యోగ్యుల్ని చెయ్యాలి పాండురాజు గారి కళ నెరవేరాలి వాళ్ళని ప్రాజ్ఞుల్ని చేసి వాళ్ళని సింహాసనం మీద కూర్చోపెట్టగలిగిన కూర్చోగలిగినటువంటి అర్హత పొందేటటువంటి వాళ్లుగా తయారు చేయాలి ధర్మరాజు గారు పెద్దవాడు కనుక ఆయనకి రావాలి సింహాసనం ఇప్పుడు కుంతీదేవి ముందు రెండు మార్గములుంటాయి ఒకటి నేను ఇన్ని రాజకీయాలు పడి నేను వెళ్లలేను కాబట్టి పుట్టింటికి వెళ్లిపోతాను నా తండ్రి గారి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరిస్తాడని తండ్రి గారి దగ్గరికి వెళ్ళిపోవడం మళ్లీ తండ్రి గారి దగ్గరికి వెళ్ళిపోవడం అంటే కుంతీదేవి జీవితంలో ఇద్దరు ఒకరు కన్న తండ్రి ఒకరు పించిన తండ్రి కనుక కన్నతండ్రి దగ్గరికి వెళ్లిపోవడమా పెంచినటువంటి కుత్తి భోజుడి దగ్గరికి వెళ్లిపోవడమా ఇదొక పరిష్కారం రెండవ పరిష్కారం పాండురాజు గారిని దృష్టిలో పెట్టుకుని తాను ఏ వంశాన్ని మెట్టిందో ఆ వంశాన్ని దృష్టిలో పెట్టుకుని తాను పుట్టింటికి వెళ్లకుండా అసిధారావృతమైన కత్తి మీద నడక అయినా కూడా తాను మనసులో బాగా ఊంచుకుని వచ్చినటువంటి నుంచి మనసుని వేరు చేసి స్థిరంగా తాను నిలబడి ఆ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళై సింహాసనం మీద కూర్చోవడానికి యోగ్యులయ్యేటటువంటి రీతిలో వాళ్ళని తీర్చిదిద్దాలి తీర్చిదిద్దాలి అంటే ఆ పిల్లల్ని వేదవేదాంగములు నేర్పించి పారంగతుల్ని చేసినంత మాత్రం చేత ఉపయోగం ఉండదు ప్రజలకి వాళ్ళు కనపడుతూ ఉండాలి వీళ్ళు పాండురాజు పిల్లలు వీళ్ళు సింహాసనం మీద కూర్చోబలిసిన వాళ్ళు పాపం చిన్నతనంలో తండ్రిని పోగొట్టుకున్నారు అయ్యో ఎంత గొప్ప శీలవంతులో ఎంత ధార్మికులో ఎంత చదువుకున్నారో ఎంత ధనుర్విద్యా నిపుణులులో ధర్మరాజు గారే సింహాసనం మీద కూర్చోవడానికి అన్ని విధాల అర్హుడు అనేటటువంటి భావన హస్తినాపురంలో ఉండేటటువంటి ప్రజలకందరికీ కలగాలి వాళ్ళ మద్దతు సమీకరించాలి కష్టాలు వచ్చినా ధర్మంతో ఎదురొడ్డాలి ఎదురొడ్డి ధార్మికంగా తాను నిలబడితే ప్రజల యొక్క సానుభూతి ఉంటుంది పైగా ఇంగ్లీష్ లో చూశారు ఒక మాట చెప్తుంటారు అవుట్ ఆఫ్ సైట్ అవుట్ ఆఫ్ మైండ్ అని కంటికి ఎదురుగుండా కనపడుతూ ఉంటే ఉండేటటువంటి ఆప్యాయత కంటి నుంచి దూరమై ఎక్కడో ఉంటే ఆ ఆప్యాయత నిలబడడం కష్టం కాబట్టి పిల్లలు ప్రజల యొక్క ప్రజలకు ఎదురుగుండా ఉంటే ఆ ప్రజలకి ఆ పిల్లల మీద సానుభూతి ఉంటుంది పిల్లల మీద ప్రేమ ఉంటుంది పిల్లల గుణాలు చూస్తూ ఉంటారు భీష్ముడు ఇజుడు వంటి మహా నీతిపరులు ఉన్నారు అక్కడ రాజనీతిజ్ఞులు ఉన్నారు వాళ్ళు కర్తవ్య స్వీకారం చేస్తారు చేసి పిల్లలకి గురువుల్ని నియమిస్తారు నియమించి వాళ్ళు వృద్ధిలోకి వచ్చేటట్టుగా వాళ్ళ విద్యాభ్యాసం చేయిస్తారు కాబట్టి దూరదృష్టితో ఆలోచించినప్పుడు తాను తన వరకు తాను కొంచెం సుఖంగా ఉండడం ఇబ్బంది పడకుండా ఉండడం అన్నది ఆలోచించుకుని పుట్టినింటికి వెళ్లి ఉండిపోయి దూర ప్రయోజనమైనటువంటి పిల్లల యొక్క అభ్యున్నతిని కాలరాయడం కన్నా తాను జీవితంలో కష్టపడిన పిల్లల్ని వృద్ధిలోకి తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చునేటట్టు చేసి పాండురాజు గారి యొక్క ఆశ నెరవేరేటట్టు చెయ్యాలి అంటే ఐదుగురు బిడ్డల్ని తన సంరక్షణలో పెట్టుకుని కాణం మళ్లీ హత్యినాపురానికి వెళ్ళడమే మేలు అని నిర్ణయం తీసుకుంది ఇందులో తన బిడ్డలు ముగ్గురు మాదిరి బిడ్డలు ఇద్దరు మళ్లీ ఏ భేదభావమూ లేకుండా ఐదుగురిని తనకన్న బిడ్డల్లాగే చూసుకోవాలి ఎంత విపత్తు వచ్చిందో చూడండి మహాతల్లికి జీవితంలో కష్ట సుఖాలంటే అలా ఉంటాయి పరిణితి కలిగినటువంటి వారి ఆలోచన విధానము అంటే అలా ఉంటుంది ఒకటికి పదిమార్లు ఆలోచన చేసి ఒత్తిడి కలిగినప్పుడు నిర్ణయం చేసుకోవలసి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవధానంతో ఆలోచన చేసి ఎవరు నిర్ణయం చేసుకుంటారో అటువంటి నిర్ణయము ప్రజల చేత శ్లాఘింపబడుతుంది తప్ప తొందరపడి కేవలము ఆ సమయమునందు ఉండవలసినటువంటి సుఖాన్ని మాత్రమే కోరుకుంటే తరువాత కాలంలో వచ్చేటటువంటి శాశ్వతమైన సమస్య శాశ్వతమైనటువంటి పరిష్కారం లేని సమస్యలు ఏర్పడిపోతే అప్పుడు దానికి జవాబుదారీ తన ఉండదు అందుకే ఆవిడ పిల్లల్ని తీసుకుని వెళ్ళాలి అని నిర్ణయం చేసుకుంది కానీ పిల్లల్ని తీసుకుని వెళ్లడంలో ఒక పెద్ద సమస్య ఒకటి ఉంది అక్కడ ఉన్నది ధృతరాస్తుడు అక్కడ ఉన్నది కలిపురుషుడి అంశలో పుట్టినటువంటి దుర్యోధనుడు ఆయన పిల్లలు తాను ఆడది పాండురాజు తన కుమారుల్ని తీసుకుని హస్తినాపురం వెళ్ళడం వేరు ఆయనని అడిగే వాళ్ళు ఉండరు వీళ్లు నా బిడ్డలు అని ఓ మాట అన్నాడంటే చాలు కానీ తాను వెళ్ళి వీళ్లు నా బిడ్డలు అందనుకోండి ఎవరికి పుట్టినవారు అని అడిగాడనుకోండి ఎవడో తెంపరితనంగా ధర్మం తెలిసి కూడా ఒక నిండు సభలో ఈ బిడ్డల యొక్క జననము ధార్మికమే వీళ్ళు పాండురాజు యొక్క వారసులే అని ముందు తాను సభని జనుల్ని పెద్దల్ని ఇంతమందిని నమ్మించి మాట్లాడడం అంటే పాండురాజు యొక్క అంగీకారంతోనే తాను దేవతల ప్రార్థన చేసి వరముల వలన సంతానాన్ని పొందాను కాబట్టి వీళ్ళు పాండురాజు వారసులే అని నిర్ణయించుకునేటట్టుగా అక్కడ ఒక ఆడవి మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంటుంది అది ఒక ఆడది సభలో మాట్లాడడం అంటే ఎవరికి తెలిసినటువంటి విషయం పాండురాజు గారు సమ్మతిస్తేనే దేవతల వరం వల్ల తాను పొందానని అందుకని పాండురాజు వారసులని భర్తని కోల్పోయింది మాదిరి చనిపోయింది ఐదుగురు చిన్నపిల్లలు తాను విపరీతమైన ఒత్తిడిలో ఉంది ఇంత ఒత్తిడిలో ఉన్నా తాను మాట్లాడే మాట ఏ ఒక్క మాట కూడా కనబడకూడదు అంతగా మనసు ఆ మాట మీద స్థిరంగా నిలబెట్టి తాను మాట్లాడిన మాటలు ఏ ఉన్నాయో అవే పిల్లల యొక్క ఉద్ధరణకి ఉపయుక్తములవుతాయి కాబట్టి ఇప్పుడు తాను వెళ్లి నిండు సభలో మాట్లాడడం కన్నా మునులను తీసుకుని వెళితే ఆ శతశృంగం దగ్గర ఉండేటటువంటి మహర్షులను తోడుకుని వెళ్ళిందనుకోండి మహర్షులు మాట్లాడారనుకోండి ఈమె పాండురాజు యొక్క పెద్ద భార్య పాండురాజు గారి యొక్క అనుమతితో సపుత్రస్య గతిర్నాస్తి అని విని బాధపడి పిల్లల్ని పొందాలి అని తాపత్రయపడి కుంతిని తన వరంతో దేవతల యొక్క వరప్రసాదంగా సంతానమును కనమని పాండురాజు అనుమతించిన తరువాతనే ఈమె సంతానాన్ని పొందింది తప్ప ఈ సంతానము విషయంలో ధార్మికమైన విషయంలో వేలిత్తి చూపించే అధికారం ఎవ్వరికీ లేదు వీళ్ళు పాండునందములే అని ఋషులు అన్నారనుకోండి ఋషులను ఎదురు కృష్ణ వేసి మాట్లాడగలిగినటువంటి ధైర్యం సభలో ఎవరికీ ఉండదు పైగా ఋషివాక్కు ఋషి వాక్కి ఒక ఋషి మాట్లాడారు అంటే పైగా ఇంతమంది మహర్షులు కలిసి తీసుకుని వెళ్లి ఆ పిల్లల్ని ఇంతమంది పలుపును ఒక పెద్దనైన అక్కడ మాట్లాడుతుంటే సభలో కాదని ఎదిరించి అందులో ధర్మలోపాన్ని వెతకగలిగినటువంటి స్థితి అటువంటి ఉద్ధరితో ఎవరూ మాట్లాడలేరు కాబట్టి ఎదుటివారు వేసేటటువంటి వ్యూహానికి తాను అడ్డుకట్ట వేసి పిల్లల్ని కోటలో చేర్చడంలో కృతకృత్యురాలవుతుంది అందుకే మహాతల్లి ఇంత దుఃఖాన్ని ఉగ్గపట్టుకుని భర్త యొక్క అస్థికల కలశతో సహా పిల్లలతో సహా ఋషులతో కలిసి హస్తినాపురాన్ని చేరుకుంది ధృతరాష్ట్రుడు గాంధారి భీష్ముడు మొదలైనటువంటి వాళ్ళు ఎదురొచ్చారు స్వాగతం చెప్పారు నిండు సభలో అందరూ కూర్చునుండగా మునులందరి పనుపున మహానుభావుడైనటువంటి ఒక ఋషి లేచి వీరందరి పనుకున నేను మాట్లాడుతున్నాను ఇంతమంది మాట్లాడక్కర్లేదు వచ్చిన వాళ్ళందరూ చెప్పక్కర్లేదు ఒక్క పెద్ద అయిన చెప్తే చాలు కాబట్టి ఆధ్యక్షము అంటారు ఒక గౌరవం కాబట్టి నేను మాట్లాడతాను అని ఆయన మాట్లాడుతున్నాడు ఆయన అన్నాడు బొండు పాండు జనపాలుడు ఘోరతపంబు చేసి ధర్మానిలి ధర్మానిల వాస వాశ్వినుల దైన పరంబున శక్తి పేర్మితో ఈ నరనాథనందనుల ఏవుర వంశ వివృద్ధి పొంతే పంచాసన తత్వలంబడసే ఆ శతశృంగ మహానగరంబునన్ ఆ శతృంగమనేటటువంటి పర్వతం దగ్గర ఉన్నటువంటి నగరంలో భానులి భుండు కాండుజన పాలుడు తపంబు చేసి సూర్యుడితో సమానమైనటువంటి కాంతి కలిగినటువంటి పాండురాజు ఘోరమైనటువంటి తపస్సు చేసి ధర్మరాజు వాయుదేవుడు ఇంద్రుడు అశ్విని దేవతలు వీరి యొక్క అనుగ్రహం చేత తన యొక్క మాట పలుపున కుంతి మాద్రి తమకున్నటువంటి మంత్ర ప్రభావము చేత దేవతలను ప్రార్థన చేయగా ఐదుగురు కుమారులను పొందారు శక్తి పేర్మితో ఈ ఈ నరనాథనందనుల ఏవుర వంశి వివృద్ధి పొంటే వంశ వివృద్ధి పొందేవి విశేషణం ఆయన విశేషమైనటువంటి వృద్ధిని వంశమునందు పొందాడు పాండురాజు కాబట్టి ఇంకా మళ్ళీ వేరే చప్రకర్ల వాళ్ళు పాండునందనులే ధార్మికంగా అందులో ఏమీ సందేహం లేదు కాబట్టి పంచానన సత్తులంబడసే వాళ్ళు సింహము ఎటువంటి పరాక్రమంతో ఉంటుందో అంతటి పరాక్రమము కలిగినటువంటి పిల్లలు కుంతీదేవికి మాద్రికి జన్మించారు కాబట్టి వీళ్ళు పాండురాజు యొక్క పుత్రులు ఇప్పుడు పాండురాజు లేడు కనుక పెడతండ్రి నువ్వు కనుక భీష్ముడు ఉన్నాడు కనుక మీరు ఈ పిల్లల్ని తీసుకెళ్లి జాగ్రత్తగా పెంచి పెద్ద చేయండి ఇదిగో పాండురాజు యొక్క అస్థికల కలశ తర్వాత జరగవలసినటువంటి కార్యాన్ని పెద్దలు కాబట్టి మీరు చేయించండి అని ఋషులు ఆ అస్థికల కలశని అప్పజెప్పి ఈ పిల్లల్ని అప్పజెప్పారు కుంతీదేవి మనసులో ఏది ఆలోచించిందో అది నిజమవుతోంది నన్నయ్య గారు అన్నీ చెప్పాలని లేదు కథాక్రమాన్ని చెప్పినప్పుడు వ్యక్తుల యొక్క సౌశీల్యాన్ని మీరు పరిశీలించి గమనించవలసిందే కష్టం వచ్చినప్పుడు విచలితుడైపోయి కదిలిపోయి తాను చెయ్యవలసినది చెయ్యలేకపోయినవాడు ఉంచుకోలేనివాడు ఎంత కష్టంలో కూడా తాను ఎక్కడ దేనికి నిలబడ్డాడో దాని ఎందు చక్కగా బుద్ధితో అధ్యవసాయంతో నిలబడగలిగినటువంటి వాడెవడో వాడు ధార్మికుడు వాడు బుద్ధిమంతుడు కాబట్టి మహాతల్లి కుంతి అలా పిల్లల్ని ఆ హస్తినాపురంలో కోటకి చేర్చి పాండురాజు గారిని ధన్యుణ్ణి చేసింది తదనంతరం వేదవ్యాస భగవానుడు వచ్చారు ఆ సత్యవతీదేవిని అంబికని అంబాలికని ముగ్గురిని పిలిచారు పిలిచి ఆయన వాళ్లతో ఒక మాట చెప్పారు ఇది మహానుభావుడు ఆయనకి తెలియనిదేం ఉండదు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలుసున్నవాడు ఆయన అన్నాడు క్రూరులు విలుప్త ధర్మాచారులు ధృతరాష్ట్ర సుతుల అసత్వృప్తులు నిష్కారణ వైరులు వీరల కారణమున ఎగ్గు పొట్టు కౌరవ్యులకు ఓ సత్యవతి ఎక్కడ వంశం ఆగిపోతుందో నీ భర్త శంతన మహారాజు గారు మరణించిన తరువాత ఆ చిత్రాంగనుడు మరణిస్తే విచిత్ర వీర్యుడు సంతానం లేకుండానే మరణిస్తే అంబిక అంబాలికల ఎందు ధార్మికమైన సంతానము కలగాలని నానుగ్రహంతో ధృతరాష్ట్రుడు పాండురాజు విదురుడు జన్మించేటట్టు చూశావు అందులో ధృతరాష్ట్రుడు పాండురాజు శుక్షత్రియుడు ఇందులో పాండురాజు గారు కుంతి మాదృలయందు ఐదుగురు పిల్లల్ని పొంది అకస్మాత్తుగా శరీరాన్ని విడిచిపెట్టాడు ఇప్పుడు ధృతరాష్ట్రుడున్నాడు ధృతరాష్ట్రుడికి నూరుగురు ఉన్నారు పరమ దౌర్భాగ్యముతో దుర్మార్గమైనటువంటి రాజకీయములు ఇక ప్రారంభం కాబోతున్నాయి ఇక నువ్వు ఇంటి పెద్దదానిగా రెండు తరాల ముందు నుంచి ఉన్నదానిగా నువ్వు కానీ ఈ పిల్లలకి నాయనమ్మ స్థానంలో నిలబడినటువంటి అంబిక అంబాలిక కానీ ఇక జరగబోయేటటువంటి కథని చూస్తూ మీరు మనశ్శాంతి పొందేదేమీ ఉండదు ఎందుచేత అంటే ధృతరాష్ట్రుడికి పుట్టినటువంటి కుమారులు ఎవరున్నారో వాళ్ళందరూ పరమ దుర్మార్గులు జన్మించారు కాబట్టి ఇక నుంచి కుట్రలు కుతంత్రములు మొదలవుతాయి కాబట్టి ఇంకా మీరు ఇంటి పెద్దలుగా మీ మాట వినేవాడు లేకుండా ఇంతగా పిల్లలు కొట్టుకుంటుంటే అది చూస్తూ తట్టుకుని ఉండలేరు కాబట్టి పెద్దవారు అయిపోయారు ఇంకా మీ మనశ్శాంతిని మీరు దక్కించుకోండి కాబట్టి అంతఃపురాన్ని విడిచిపెట్టి సత్యవతి నువ్వు అంబికా అంబాలికలతో కలిసి అరణ్యానికి వెళ్లి తపస్సు చేసి పరమేశ్వరుడు ఎందు మనస్సుంచి నువ్వు ఊర్ధ్వలోకములను పొందు అని చెప్తే సత్యవతీదేవి అంబిక అంబాలిక ఇద్దరిని కోడళ్లను తీసుకుని అరణ్యానికి వెళ్లిపోయి తపస్సు చేసి శరీరాన్ని విడిచిపెట్టి స్వర్గలోకాన్ని పొందింది ఇక్కడ పిల్లలు ఆ ధృతరాష్ట్రుని యొక్క కుమారులైనటువంటి కౌరవులు పాండురాజు కుమారులైన పాండవులు అందరూ అందరినీ కలిపి కురుగు వంశానికి వారసులు కాబట్టి కౌరవులనే పిలుస్తారు కానీ వ్యవహారంలో కౌరవులు పాండవులు అంటుంటాం వీళ్ళందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటున్నారు ప్రారంభమునందు ధృతరాష్ట్రుడికి తమ్ముడి మీద ఉన్నటువంటి మమకారం జ్ఞాపకానికి వస్తుండేది ఎంత మంచివాడు మంచివాడురా ఎంత కష్టపడ్డాడు రా ఎంత రాజ్య విస్తరణ చేశాడు ఎంత ధనం తెచ్చాడు ఎన్ని అశ్వమేధయాగాలు చేశాడు తాను స్వతంత్రుడయ్యుండి కూడా ప్రతిదానికి నాకు నమస్కారం చేసి నా అనుమతి తీసుకునేవాడు కళ్ళు లేకపోయినా అలాంటి తమ్ముడు అర్థంతరంగా మరణించాడు పాపం వాడి పిల్లలని తన పిల్లల ఎడల పాండవుల ఎడల ఏ విధమైనటువంటి భేదభావము లేకుండా సమానంగా చూడడంలో ధృతరాష్ట్రుడి జీవితం ప్రారంభమైంది అక్కడి వరకు కృతజ్ఞతా పురస్కరంగా ప్రేమతో చూడడం మొదలుపెట్టాడు ఈ నూరుగురు పిల్లలు ఆ ఐదుగురు పిల్లలు కలిసి సంతోషంగా